చాలా సింపుల్ వేలో మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్ ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. దీనికోసం కాలీఫ్లవర్, క్యారెట్, కాకరకాయ, పచ్చిమిర్చి, దొండకాయలు తీసుకున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడిగేసుకుని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని ఎండలో ఐదు గంటల పాటు ఎండబెట్టాను. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొచ్చి ఒక బౌల్లోకి వేసుకుని అందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రేకలు ముక్కలు కట్ చేసినవి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక వన్ థర్డ్ కప్పు వరకు ఆవుపిండి వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి. మనం కంపల్సరీ పచ్చళ్ళకు మెంతిపిండి వేస్తాం కదా, దీంట్లో కూడా మెంతిపిండి వేసుకోవాలి. అలాగే వన్ థర్డ్ కప్పు కారం వేసుకుంటున్నాను నేను. అలాగే వన్ థర్డ్ కప్పు ఉప్పు కూడా వేసుకోవాలి. అయితే నేను వాడేది రాక్ సాల్ట్ కాబట్టి కొద్దిగా తీసేసానండి. మూడో రోజు సరిపోకపోతే ఉప్పు కలుపుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇవి ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతిపిండి కూడా ముక్కలన్నిటికీ బాగా కలిపేలా పట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ థర్డ్ కప్పు నిమ్మరసం వేసుకుంటున్నాను నేను. నిమ్మరసం కూడా కాస్త తగ్గించాను వన్ థర్డ్ కప్కి, ఎందుకంటే పులుపు ముక్కలకు పట్టేసి మనం తినేటప్పుడు ముక్క పుల్లగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలని కొద్దిగా తగ్గించాను. ఓకే, ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇది పల్లి ఆయిల్ అండి. ఇది కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా ముక్కలు బాగా పట్టేలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. రేపు మర్నాడు అంటే ఈరోజు రాత్రి కలిపితే మర్నాడు ఉదయాన్నే తీసి చూసుకుంటే ఆయిల్ కావాలంటే ఇప్పుడు పోసుకోవచ్చు. మర్నాడు ఉదయం నేను తీసి చూస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఇంకా ఆయిల్ పడుతుంది, అంటే నేను అరకప్పు మాత్రమే వేసాను కదా, అందుకోసం. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ ఈజీగా పడుతుందండి. ఎక్కువ ఆయిల్ ముందుగానే వేసేస్తే అంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా, అందుకని ముందు తక్కువ వేసుకోవాలి, తర్వాత అవసరమైతే కలుపుకోవచ్చు అనమాట. ఓకే, ఒక ఇప్పుడు పావు కప్పు వరకు ఆయిల్ వేసేసాను నేను. దీన్ని కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక మూడో రోజు వరకు ఉంచుకుంటే పచ్చడి బాగా ఊరుతుందండి. అప్పుడు మనం అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ తినడానికి చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నానండి. మూడో రోజు చూద్దాం. ఓకేనండి, మూడో రోజు మూత తీసి చూద్దాం. ఇప్పుడు చూసారుగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. అంటే చూసారుగా పచ్చడి కూడా బాగా ఊరింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసి తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసిన ఈ పచ్చడి రెసిపీ మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.